Hi founders, I am Ravichandra. Onpassive అనే మన కంపెనీ అతి త్వరలో ప్రపంచానికి పరిచయమై ఒక ప్రభంజనాన్ని చూపించబోతుంది. పేరులోనే ఉంది, ఆన్ అయితే మన జీవితం ప్యాషన్గా ఉండబోతుంది. ఓనిస్ ఫైవ్లో మనకు విజయకేతనాన్ని అందించబోతున్నాడని సారు చెప్పకనే చెప్పాడు. చీకటి నీడల్లో నుంచి వెలుగులోకి చొచ్చుకొని వెళ్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ మధ్య కాలంలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి పోస్ట్ ఆఫీసులు ప్రపంచవ్యాప్తంగా టూ పాయింట్ జీరో వర్షన్ అప్డేట్లో ఉందని తెలుస్తుంది. టూ పాయింట్ జీరో వర్షన్లో ఏ కంపెనీ లేదు, only one and OnPassive company అని మనకు తెలుసు. కాబట్టి విజయానికి అతి దగ్గరలో ఉన్నాం. ఆ విజయ కేతనం కూడా ఓని సిక్స్ ద్వారా మనకు అతి దగ్గర రోజుల్లోనే యాస్ సార్ అందించబోతున్నాడు. దానికి అందరూ సిద్ధంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు గ్లోబల్ లాంచ్ కూడా అతి తొందరలోనే జరగబోతుంది. అది యాస్ సారే మనకు డైరెక్ట్గా ప్రకటించబోతున్నాడు. కాబట్టి బీ కేర్ఫుల్ ఫౌండర్స్, అందరూ హ్యాపీగా ఉంటూ మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. కష్టతరమైన సవాళ్ళ నుండి అత్యంత అసాధారణమైన పురోగతులు ఉద్భవిస్తాయని మనమందరం గుర్తుంచుకోవాలి. తెర వెనుక ఏదో ఒక అద్భుతమైన విషయం రూపొందించుకుంటుంది. మేము ఇంకా ప్రతిదీ వెల్లడించలేకపోతున్నామని తెలియజేస్తున్నారు. మీరు వాటిని ప్రత్యక్షంగా చూడాలని కోరుకుంటున్నారు అని చెప్తున్నారు. మేము కొత్త దిశలో వస్తున్నాము, కొత్త ఏఐ ఓఎన్ఈస్ కోసం సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఏ క్షణంలోనైనా ఓఈఎస్ సిక్స్ మనకు రావడం జరుగుతుంది. అది ఈరోజు కూడా కావచ్చు. ఈరోజు ప్రతి ఫౌండర్కి హ్యాపీ సండే కావాలని, మన లైఫ్ స్టైల్ మారే పాపాపు రావాలని కోరుకుంటూ అందరికి కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. Thank you.